శ్రీమాత్రే నమః. రాజయోగాలతో అదృష్ట రాశి జాతకులు వీరే. మీరున్నారా? చాలామంది తమ జాతకాలలో రాజయోగంతో జన్మిస్తారు. మంచి శుభయోగాల సమయంలో జన్మించిన జాతకులు వారి జాతకాలలో ఉన్న రాజయోగాల కారణంగా చివరి వరకు సానుకూలతతో కూడిన జీవితాన్ని అనుభవిస్తారు. కొన్ని రాజయోగాలు నిర్దిష్ట గ్రహాల సంచారం వల్ల, కలయిక వల్ల ఏర్పడితే, మరికొన్ని రాజయోగాలు నక్షత్రాల వల్ల బహుమతిగా పుట్టినప్పటి నుండి అంతర్లీనంగా ఉంటాయి. కొంతమంది జీవితంలో రాజయోగం కారణంగా ప్రశాంతమైన, సంపన్నమైన జీవన ప్రయాణం సాగుతుంది. వారు ఎంచుకున్న ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. సమాజంలో గుర్తింపును, గౌరవాన్ని పొందడం మాత్రమే కాకుండా విలాసవంతమైన జీవితాన్ని కూడా గడపడానికి అవకాశం ఉంటుంది. జాతకంలో రాజయోగం కలిగి ఉన్నవారు ప్రతిదీ సులభంగా అందుకుంటారు. వారు దేనికి కష్టపడాల్సిన అవసరం ఉండదు. వారు చాలా అదృష్ట జాతకులుగా పరిగణించాలి. జాతకంలో రాజయోగంతో ఉండే కొన్ని రాసుల వారు మిగతా రాసుల వారి కంటే మంచి జీవితాన్ని అనుభవిస్తారు. ఇక జాతకాలలో రాజయోగాలతో జన్మించిన అదృష్ట రాసుల గురించి ప్రస్తుతం తెలుసుకుందాం. వృషభ రాశి వారు జాతకంలోనే రాజయోగంతో జన్మించిన వ్యక్తులు. వీరు చాలా అదృష్టవంతులు. సహజంగా కష్టపడి పనిచేసే స్వభావం, ఎంచుకున్న రంగంలో విజయం సులభంగా సాధిస్తారు. వారి జాతకంలో రాజయోగం అంతర్లీనంగా ఉండటం వల్ల లగ్జరీ లైఫ్ను జీవిస్తారు. సింహరాశి వారు కూడా జాతకంలో రాజయోగం ఉంటుంది. దీనివల్ల సింహరాశి జాతకులు అనేక ప్రయోజనాలను జాతకంలో కలిగి ఉంటారు. వీరు ఆర్థికంగా బాగా బలోపేతంగా ఉంటారు. తులారాశి జాతకులు కూడా తమ జాతకంలో అంతర్లీనంగా ఉండే రాజయోగాల వల్ల ప్రయోజనాన్ని పొందుతారు. వారు బాగా కష్టపడకుండానే, అప్రయత్నంగానే వారికి కావలసినవన్నీ సాధించుకుంటారు. శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. వారు తెలివైన వారుగాను, శ్రద్ధ కలిగిన వారుగాను పరిగణించబడతారు. కుంభరాశి జాతకులు కూడా తమ జాతకంలో అంతర్లీనంగా ఉండే రాజయోగాల వల్ల జీవితాంతం ప్రయోజనాలను అనుభవిస్తారు. కుంభరాశి జాతకులు చాలా అదృష్టవంతులు. వారు సాధించాలనుకున్న ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. వీరికి సుఖ సంతోషాలకు, సంపదకు ఎప్పుడూ కొదవ ఉండదు. ఈ నాలుగు రాసుల వారు జాతకంలో రాజయోగాలతో అపారమైన అదృష్టవంతులుగా జీవిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.